ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి మాస్టర్ స్మృతులు రెండవ భాగం, పద్నాలుగవ అధ్యాయం, సర్వసమర్థులు. రచన శ్రీ ఎం జనార్దన శెట్టి. సంతాన భాగ్యం లేక ఎంతో నిరాశ నిస్పృహలకు లోనైన వీరు బాలకృష్ణయ్య, భాస్కర రెడ్డి గార్ల ద్వారా మాస్టర్ గారి సన్నిధికి చేరారు. శ్రీ మాస్టర్ గారితో వీరి అనుభూతులను ఇలా పంచుకుంటున్నారు. మాకు సంతానం కలగలేదు. నా భార్యకు ఎన్నిసార్లు గర్భస్రావాలయ్యాయి. మేము పిల్లలు పుట్టలేదని చాలా బాధపడేవాళ్ళం. ఎందరో దేవుళ్లకు మొక్కుకున్నాం, కానీ ఏమీ ప్రయోజనం లేకపోయింది. మా ఇంటికి ఎదురుగా బాలకృష్ణయ్య అనే ఆయన ఉండేవారు. ఆయన భరద్వాజ మాస్టర్ గారు అనే ఆయన ఉన్నారు. ఆయన బాబా భక్తులు. బాబాని నమ్ముకుంటే మంచి జరుగుతుంది అని వారి అమ్మాయి ఇందిరను, నా భార్య ప్రసూనను భరద్వాజ్ గారి దగ్గరికి తీసుకుని వెళ్ళారు. భగవంతుని నమ్ముకోండి అని చెప్పి బాబా గురించి చెప్పినారు. ఏం దేవుళ్ళులేండి, ఇప్పటికే మేము విసిగిపోయాం అని అంది నా భార్య. అప్పుడు ఆయన నచ్చచెప్పే ధోరణిలో, కాదమ్మా అలా కాదు, సాయిబాబా చరిత్రను ఏడుసార్లు కానీ తొమ్మిది సార్లు కానీ ఖచ్చితంగా పారాయణ చేయండి. అలా చేస్తే మనం కోరిన కోరికలు సవ్యమైనవి సరైనవి అయితే తప్పకుండా నెరవేరుతాయి అని ఖచ్చితంగా చెప్పి, మీరు పారాయణ చేసి మీ కోరిక నెరవేరకపోతే నా దగ్గర ఉన్న మహాత్ముల ఫోటోలన్నింటినీ ఏట్లో పడేస్తాను అని గట్టిగా భాస్కర్ రెడ్డి గారితో చెప్పారు. అంత నమ్మకంగా చెప్తుంటే మళ్ళీ ఆశ చిగురించింది. వెంటనే సాయిబాబా చరిత్ర తెచ్చుకుని పారాయణ చేయసాగింది. నా భార్య మూడు నాలుగు పారాయణలు చేసిన తర్వాత మద్రాసు వెళ్ళవలసి వచ్చింది. వెళ్ళాం, పారాయణ ఆపలేదు. షనాయి నగర్లో బాబా భక్తుడు శ్రీ కేశవయ్యజీ ఉన్నారు. ఆయనను కలిస్తే మంచిదని చెప్తే ఒక గురువారం వెళ్ళి దర్శించుకున్నాం. వారు అక్కడి సాయిబాబా మందిరానికి రమ్మన్నారు. వెళ్ళి చూసి వచ్చాం. నిరాటంకంగా ఐదవ పారాయణం అయిన తర్వాత మళ్ళీ స్వస్థలమైన సూళ్లూరుపేట వచ్చాం. ఆ తర్వాత కొన్ని రోజులకు బాలకృష్ణయ్య గారింటికి మాస్టర్ గారు వచ్చారు. వారి ఇంటి ముందు కుర్చీలో కూర్చొని సిగరెట్ తాగుతున్నారు. బాబా పూజలు పునస్కారాలు చేస్తూ ఉంటారు. బాబా గురించి చెప్తుంటారు. ఇలాంటి వారు సిగరెట్ తాగితే ఎట్లా అని నేను నా భార్యతో అన్నాను. ఆమె, వారు పెద్దవారు, మనం వారిని విమర్శించేటంత వారం కాము అన్నది. వారు మన ఇంటికి వస్తే మీరు మాత్రం ఏమీ అనకండి అంటే, చా అలా ఎందుకంటాను అని అన్నాను. మాస్టర్ గారు విద్యానగర్ మందిర నిర్మాణానికి చందా కోసం వచ్చారు. మేం వారిని మా ఇంటికి పిలిచి నూట పదహారు రూపాయల చందా ఇచ్చి నమస్కరించుకున్నాం.
పారాయణ మహిమ వల్ల మాకు అమ్మాయి పుట్టింది. బాబాపై మాకు అపారమైన నమ్మకం కుదిరింది. భాస్కర్ రెడ్డి గారింట్లో జరిగే సత్సంగాలకు హాజరయ్యేవాళ్ళం. అప్పటి నుంచి మాస్టర్ గారు సూళ్లూరుపేట వచ్చినప్పుడల్లా ఆయన ప్రసంగాలకు తప్పకుండా వెళ్ళేవాళ్ళం. విద్యానగర్లో కుంభాభిషేకం అయిన తర్వాత బ్యాంకు వారు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో నన్ను విద్యానగర్కు ఐదారు నెలలు డిప్యూటేషన్ మీద పంపారు. నేను మాస్టర్ గారి సాన్నిధ్యం దొరుకుతుంది కదా అని ఎంతో ఆనందించాను. నేను వెళ్ళిన నెలకో రెండు నెలలకో బాబా మాస్టర్ గారిని అక్కడి నుంచి ఒంగోలుకు తరలించారు. అక్కడ చేయవలసిన కార్యక్రమం మరి చేయించాలి కదా. నేను అక్కడే రెగ్యులర్గా మధ్యాహ్నం హారతి మినహా అన్ని హారతులకు వెళ్ళేవాడిని. నేను మందిరం వెనక ఉన్న రూంలో ఉండేవాణ్ణి. పూజారి మాత్రం ఉండేవారు. ఆయన చాలా ముసలివారు. అన్ని పనులు ఆయనే చేసుకునేవారు. అందుకని ఆయనకు సహాయంగా నేను అన్ని కార్యక్రమాల్లో పాల్గొనేవాణ్ణి. మాస్టర్ గారు చెప్పిన మీదట గొలగమూడి వెంకయ్య స్వామి వారిని వారి చివరి దశలో నాగయ్య తాతను, రామిరెడ్డి తాతగారిని దర్శించే భాగ్యం కూడా కలిగింది. మాస్టర్ గారు ఒంగోలు వచ్చిన తర్వాత రెండు మూడు సార్లు వచ్చాను. ఒకసారి వారి పుట్టినరోజుకు మా సత్సంగ సభ్యులంతా కుటుంబాలతో వచ్చాం. ప్రసంగవశాత్తు ఒకసారి లంచాలు తీసుకోవడం ద్వారా కానీ లేక ఇష్టం వచ్చిన రీతిని సంపాదించి కానీ గుళ్లలోని హుండీలలో వేస్తే దేవుడు మనల్ని రక్షిస్తాడా అని అంటే ఏం జరగదు. దేవుడు లంచగొండి కాడుగా, ఎవడి పూర్వజన్మ కర్మానుసారంగా అనుభవిస్తారు. మనం చేసే పాపపుణ్యాలన్నింటికీ విడివిడిగా చిట్టాలుంటాయి. దేని లెక్క దాందే. ఎప్పుడు ఏది వస్తే దాన్ని అనుభవించాల్సిందే తప్ప దేనిని అనుభవించకుండా తప్పించుకోలేం అని అన్నారు. ఇంకోసారి ఎల్టీసీ మీద తీర్థయాత్రలు చేయవచ్చా అని అడిగాను. తప్పేమీ లేదు, నీకున్న అవకాశాన్ని నీవు ఉపయోగించుకుంటున్నావు, అందులో తప్పేముంది, నిస్సంకోచంగా ఉపయోగించుకోవచ్చు అని అన్నారు. ఒకసారి మాస్టర్ గారి పుట్టినరోజుకు ముందు షిరిడీ వెళ్ళాలని అనుకున్నాం. మాస్టర్ గారు సమాధి మందిరం చుట్టూ ప్రదక్షిణలు చేయమన్నారు. మూడు రోజులు షిరిడీలో ఉన్నాం. మొదటి రెండు రోజులు జనం బాగా ఉండడం వలన, పాపకి జ్వరం రావడం వలన ప్రదక్షిణలు చేయలేకపోయాం. మూడవ రోజు అంటే అక్టోబర్ ముప్పైన మధ్యాహ్న హారతి అయిన తర్వాత నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసే అవకాశం వచ్చింది. చేస్తున్నంతసేపు జనం రాలేదు. నూట ఎనిమిది అయిన తర్వాత జనం వచ్చారు. ఆ తర్వాత ధునిలో టెంకాయ వేశాం. మాస్టర్ గారు శివనేశన్ స్వామి గారికి భిక్ష ఇమ్మని చెప్పారు. అలాగే ఇచ్చాం. ఇంటి దగ్గరైతే మా పాపకు జ్వరం వస్తే చాలా ఇబ్బంది పెట్టేది. కానీ షిరిడీలో మాత్రం ఇబ్బంది పెట్టలేదు. మా పాప పుట్టిన ఐదారు సంవత్సరాల వరకు మళ్ళీ మాకు సంతతి కలగలేదు. ఆ అమ్మాయి తర్వాత మరలా అబార్షన్ జరిగింది. నా భార్యకు మగపిల్లవాడు కావాలని ఉండేది.
మాస్టర్ గారికి చెప్పాను. అప్పుడు ఆయన షిరిడీలో ఒక నలభై రోజులుండి సమాధి ప్రదక్షిణలు చేస్తే మగ సంతతి కలుగుతుంది అని చెప్పారు. కానీ అది కష్టం కదా, అలా చేయలేకపోయాం. నేను, భాస్కర్ రెడ్డి, రాధాకృష్ణయ్య ముగ్గురం కలిసి అనంతసాగరంలోని శ్రీ నాగమునీంద్ర స్వామి వారిని దర్శించాం. నాకు మాస్టర్ గారిని గురించి వారు మాస్టర్ గారిని గురించి ఆయన గొప్పవారయ్యా, చాలా గొప్పవారయ్యా అన్నారు. మాకు వారితో మొదటి అనుభవమే చాలా తృప్తిగా ఉంది. మమ్మల్ని ఆరుసార్లు అనంతసాగరం రమ్మన్నారు. ముగ్గురం కలిసి నెలకోసారి వారిని దర్శిద్దామనుకున్నాం. నాకు మగ సంతానం కలుగుతుందని ఆశీర్వదించారు. నేను మాస్టర్ గారితో ఆ మాటే చెప్పాను. ఆయన మంచిది, అలా చెప్పారా అని సాలోచనగా అన్నారు. మహాత్ములంతా ఒక్కటే, వారు వేరైతేగా అని అనిపించింది నాకు. మేము ఆరు నెలలు వరుసగా వెళ్ళి నాగయ్య తాతను దర్శించుకున్నాం. ఒకసారి ఆయన నాతో అడవిలో ఉన్నా సుఖప్రసవం అవుతుంది అని అన్నారు. అలానే నా భార్య సులభంగా మగబిడ్డను ప్రసవించింది. అన్నిసార్లు అబార్షన్స్ అయినా ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా సుఖప్రసవం జరిగింది. మాస్టర్ గారికి లెటర్ వ్రాశాను, ఏం పేరు పెట్టమంటారు అని. వెంటనే దత్తసాయి అని పెట్టమని లెటర్ వ్రాశారు. అదే పేరు పెట్టాం. మూడవసారి గర్భిణి అయితే తీసేయించి పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయిస్తానంటే మాస్టర్ గారు అట్లా కాదులే, ఈసారికి ఉంచేసి ప్రసవించిన తర్వాత చేయించమన్నారు. మళ్ళీ అబ్బాయే పుడితే మాస్టర్ గారిని పేరు పెట్టమంటే గురుదత్త అని పెట్టమన్నారు. అలాగే పెట్టాం. అలా పిల్లలు లేక బాధపడే మాకు మాస్టర్ గారి సన్నిధి, బాబా సన్నిధి పెన్నిధిలా లభించింది. మాస్టర్ గారు సూళ్ళూరుపేటకు వచ్చినప్పుడు వారిని మా ఇంటికి పిలుచుకుని పాదపూజ చేసుకున్నాం. వారి చేత మా పూజా మందిరంలోని బాబాకు హారతి ఇప్పించేవారం. ఇట్లా పంతొమ్మిది వందల ఎనభై ఐదు పంతొమ్మిది వందల ఎనభై ఆరు వరకు హాయిగా గడిచిపోయింది. ఒకసారి మాస్టర్ గారు వచ్చి, మనం ఏర్పరచుకున్న సత్సంగాలకు ఒక కేంద్రం ఏర్పరచుకుంటే బాగుంటుంది, అప్పుడు రావడానికి ఎవరికి అభ్యంతరం ఉండదు అని చెప్పారు. మాకు మాస్టర్ గారి సత్సంగ పద్ధతులు నచ్చాయి. కానీ కేంద్రం ఏర్పరచుకోవాలంటే కొన్ని కొన్ని సమస్యలు రావచ్చు అని మేము సందేహించాం. సమస్యలు ఎదురవ్వడం, వాటిని సామరస్యంగా పరిష్కరించుకోవడం కూడా సాధనలో భాగమే. నేను దగ్గరుండి అవన్నీ చూస్తాను అన్నారు మాస్టర్ గారు. ఒకసారి నాకు పారాయణ చేయాలంటే ఉదయాన్నే స్నానం చేయాలి కదా అన్న. అలా వీలైతే చేయవచ్చు, కానీ కుదరనప్పుడు ఏమీ చేయని దానికంటే ఏదో విధంగా పారాయణ చేయడం మంచిది అన్నారు. కొత్త వారి చేత బాబా చరిత్రను ఒక పారాయణ గ్రంథంగా కాకుండా ఒక నవలగా చదవమని చెప్పమన్నారు. బాహ్యశుద్ధి కంటే అంతఃశుద్ధి ఉండడం అవసరం అన్నారు.
ఒకసారి మాస్టర్ గారు చెప్పారు, ఒక ఆయన రామాలయంలో ధర్మకర్తగా ఉండి రాముల వారి సొమ్మును కైంకర్యం చేశారు. అప్పటి నుంచి వారికి ఎన్నో ఇబ్బందులు వచ్చాయి. ప్రశ్న అడిగితే దేవుడి డబ్బు తిన్నారు కాబట్టి అలా వచ్చాయి అన్నారు. అప్పుడు వారు మాస్టర్ గారి దగ్గరకు వచ్చి, మా ధనాన్నంతా మీరు స్వీకరించి మమ్మల్ని బాధల నుండి విముక్తులను చేయండి అని అడిగారట. అందుకు మాస్టర్ గారు అంగీకరించక, దాన్ని మీరే సద్వినియోగపరచండి, బాబా చరిత్రలు గురు చరిత్రలు కొని పారాయణ చేయండి, ఇతరులకు పంచిపెట్టండి అని చెప్పారట. కర్మ సిద్ధాంతం కరెక్టే గాని మనకు సరి అయిన అవగాహన లేకపోతే కర్మ సిద్ధాంతాన్ని నమ్మలేము. మనం ఎన్నో పూజలు వ్రతాలు చేస్తూ ఉంటాం, కానీ వాటి ఫలితాలు కూడా మన సాత్విక, రాజసిక, తామసిక గుణాలను బట్టే ఉంటాయి అని చెప్పారు. సన్యాసులకు ఆశ్రమవాసులకు ఇష్టమైతే దండం పెట్టుకో, కానీ వారితో చర్చలకు దిగవద్దు, దూరంగా ఉండు అని చెప్పారు. ఒకసారి మమ్మల్ని ధ్యానం నేర్చుకోమని, వ్యాయామం చే వ్యాయామం చేయమని చెప్పారు. ఆరోగ్యం బాగుంటేనే కదా మనం ఏమైనా చేయగలం. సాధన చేసుకోవడానికైనా శరీరారోగ్యాన్ని పరిరక్షించుకోవాలి. అనారోగ్యం కలిగితే హోమియో వైద్యం చేయించుకోండి అని చెప్పేవారు. మాస్టర్ గారిని ఒకసారి అడిగాను, మీరు చేయదలుచుకున్న సాయిబాబా తత్వ ప్రచారాన్ని ఎక్కువగా ఎక్కడ ఉన్నప్పుడు చేయగలిగారు, విద్యానగర్లోనా లేక ఒంగోలులోనా అని అడిగాను. నేను ఒంగోలుకు వచ్చిన తర్వాత ఆ పని బాగా చేయగలిగాను అని జవాబిచ్చారు. ఏ ప్రాంతంలో ఆధ్యాత్మికత బాగా ఉంటుంది అని అడిగితే గోదావరి జిల్లాలో అని చెప్పారు. అలానే ఇంకోసారి మీరు అనుకున్న ధ్యేయం పూర్తయిందా అంటే, లేదు, కాలేదు, ఇంకా ఎన్నో బుక్స్ రాయాలి, స్వాతంత్ర సమరం గురించి రాయాలి, వీలైతే మీరు కూడా దీనికి సంబంధించిన పుస్తకాలు చదవండి అన్నారు. నేను తలనొప్పి వల్ల చదవలేకపోయాను. మనం మాస్టర్ గారి సాన్నిధ్యంలో ఉన్నప్పుడుకు ఉన్నప్పుడు వారి దగ్గరకు రకరకాల మంది వచ్చేవారు. ఒక్కోసారి వారు వేసే ప్రశ్నలు మనకెంతో ఈజీగా ఉండి వీటి కోసం ఆయన్ని అడగాలా అనిపిస్తుంది. పెద్దగా పట్టించుకోనవసరం లేనివిగా అనిపిస్తాయి మనకు. కానీ మాస్టర్ గారు మాత్రం ఎదుటివారి స్థాయికి దిగి వారికి అర్థమయ్యేలా ఓపిగ్గా చెప్పేవారు. అది వారి గొప్పతనం. ఇదేముందిలే అని కొట్టిపారేసేవారు కాదు, చిన్నచూపు చూసేవారు కాదు. ఇంకోసారి మనం బాబా లైన్లోకి వచ్చాం కాబట్టి ఎప్పటికైనా బాబా మనల్ని తరింపు చేస్తారు. తరించబడుట అనేది మన మీద ఆధారపడి ఉంది అని అన్నారు. మా సత్సంగ సభ్యుల్లోని ఆడవాళ్ళు ఒకసారి మాస్టర్ గారు వచ్చినప్పుడు అడిగారు, సార్ మేము కొన్ని విషయాలు మీతో మాట్లాడాలి అని అన్నారు. అప్పుడు మేము వద్దులేండి సార్, వాళ్ళేదో మాట్లాడతారు, మీ టైం వేస్ట్ చేస్తారు అంటే, మాస్టర్ గారు మీరుండండి, వాళ్ళని చెప్పనీయండి అని అన్నారు. పాపం వాళ్ళు పది పాయింట్లు చెప్పదలుచుకున్నారు, కానీ రెండు మూడు మాత్రమే చెప్పారు. మమ్మల్ని చూపిస్తూ, వీళ్ళు మమ్మలను సినిమాలకు పోనివ్వడం లేదు, ఎన్నో ఆంక్షలు పెట్టారు అని మాపై అభియోగం చేశారు. మాస్టర్ గారు నవ్వి ఊరుకున్నారు. ఆ తర్వాత మాకు కానీ వారికి కానీ అలాంటి సమస్య రాలేదు. ఎందుకంటే సినిమాకు పోవాలనే కోరిక తగ్గిపోవడం వల్లనో టీవీల వల్లనో తెలియదు కానీ మొత్తానికి సినిమాలకు వెళ్ళడం తగ్గిపోయింది. నాకు సిగరెట్ వాసన అసలు పడదు. ఎక్కడన్నా ఎవరన్నా తాగుతుంటే ఆ వాసనను భరించలేకపోయేవాణ్ణి. కానీ మాస్టర్ గారు చైన్ స్మోకర్. వారికి ఎంతో సమీపంగా కూర్చున్నా అసలు ఎలాంటి వాసన వచ్చేది కాదు. మామూలుగా అయితే అలాంటి వారి దగ్గర నుండి వచ్చే సిగరెట్ వాసన అస్సలు భరించలేనిదిగా అనిపిస్తుంది. కానీ మాస్టర్ గారి దగ్గర వాసన రాకపోవడం చాలా ఆశ్చర్యంగా ఉండేది. ఒకసారి నేను ధర్మము దానములు మనం ఈ కాలంలో ఉత్తమంగా ఆచరించగల పద్ధతి సూచించండి అని అడిగితే దానికి ఈ విధంగా సమాధానమిచ్చారు. అన్ని జీవుల రూపాలలో ఆ సద్గురువే ఉన్నాడన్న అవగాహనతో జీవించడం ఒక్కటే ధర్మాచరణకు మూలం. అది ఉత్తమం. మనలోని ఆత్మయే సర్వులలోని ఆత్మయని, మన కష్టసుఖాల వంటివే వారివి కూడా అని గుర్తించి నడుచుకొనడం మధ్యమం. అంటే మనకి ఇతరులు ఏది చేయాలనుకుంటామో అదే ఇతరులకు మనం చేస్తూ, ఇతరులు మనకేది చేయకూడదనుకుంటామో మనం అది ఇతరులకు చేయకుండా ఉండడం మధ్యమం. కారణం, మొదటిది పారమార్థిక దృష్టి, రెండవది కేవలం మానవతా దృష్టి. స్వర్గం కోసము మంచి జన్మల కోసము ఆశించి మాత్రమే ధర్మం చేయడం, నరకము మరియు దుఃఖపూరితమైన జన్మలకు వెరచి మాత్రమే పాపం చేయకుండడం అధమపక్షం అయినప్పటికీ ధర్మం ఆచరించకపోవడం అధమాధమం. సాటివారు కూడా ధర్మం ఆచరించనిదే మనమొక్కరమే ధర్మం ఆచరించడం ఎంతో కష్టం కూడిన ప కష్టంతో కూడిన పని. ఆ కారణంగా మాత్రమే సాటివారికి కూడా ధర్మ ప్రబోధం చేయడం మధ్యమ పక్షం. సృష్టిలో ప్రతి జీవి సాటి జీవులకు హితం చేస్తూ మాత్రమే జీవిస్తుండడం వలన మనం జీవించగలుగుతున్నాం. చెట్లు కాయలను, పశువులు పాలను ఇస్తుంటేనే మనం జీవిస్తున్నాం. కనీసం వాటి మాత్రమైనా సాటి జీవులకు హితం చేయడం మన క్ర ప్రధాన కర్తవ్యమన్న భావంతో సాటివారికి ధర్మ ప్రబోధం చేయడం అంతకంటే మేలైనది. సర్వజీవులకు ఆత్మోద్ధరణకు అవకాశం ఇవ్వడమే భగవంతుని సంకల్పమన్న విశ్వాసంతో ధర్మ ప్రబోధం ఆయన సేవగా చేయడం అత్యుత్తమం. ఇందువలన సర్వులకు ఉత్తమ జీవిత విధానం తెలిసి వారి జన్మ పరంపరలన్నీ ఉత్తమములయ్యే అవకాశం వారికి కలుగుతుంది. అట్టి ధర్మాన్ని ఆశ్రయించుకుని అర్థము, కామము, మోక్షము సాధించుకొనడమే సత్యయుగమంటే.
మార్క్సిజం, మానవతావాదం మొదలైన నాస్తికోద్యమాలు కూడా చివరకు ధర్మ ప్రబోధమే చేయడం చూడవచ్చు. అందుకే మతాలన్నీ ధర్మ ప్రచారానికి అంత ప్రాముఖ్యం ఇచ్చాయి. స్వార్థము, సంకుచితత్వం మొదలైన కారణాలుగా కూడా కొందరు ధర్మ ప్రచారానికి పూనుకొనడం వల్లనే ఎంతో అరిష్టం జరుగుతోంది. మంచిని ఆచరించలేని వారు చేసే ప్రబోధం ఎంత బాగున్నట్లు అనిపించినా అది మురికిగుంటలో పడ్డ గంగాజలం వలె స్వీకరించ తగదని ఋషులు అందుకే చెప్పారు. అన్ని దానాల కంటే అన్నదానం గొప్పదన్నారు. కానీ విద్యాదానం వల్ల ముల్లోకాలు దానమిచ్చినంత ఫలితమని మహాభారతం చెబుతుంది. అందుకు వినియోగించిన ధనమే ఉత్తమమైన దానం. అందుకే శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర, శ్రీ గురుచరిత్ర, శ్రీ సాయి ప్రబోధామృతం మొదలైనవి ప్రచురించడానికే మనం అంతగా ప్రయత్నించేది, సత్సంగాల ద్వారా ప్రోత్సహించేదిన్ను. భగవంతుడు స్తోమత ప్రసాదించిన ప్రతి వారు తమ ఆర్జనలో విధిగా కొంత భాగమిలా భగవదర్పితమన్న బుద్ధితో దానం చేయడమే అత్యంత శ్రేయస్కరం. ఇలా చేయక కేవలం గుళ్ళు గోపురాలు కట్టడం వలన మతమౌఢ్యము, ధర్మాచరణ లోపించడం జరుగుతుంది. సులువుగా ధనము కీర్తి గడించగోరు స్వార్థపరులకు మతం అన్నది ఒక చక్కని విక్రయశాలగా మారుతుంది. మేలు జరిగే బదులు కీడు ఎక్కువ జరుగుతుంది. సామాన్యమైన ఆర్థిక స్తోమత కలవారు కష్టంలో ఉన్న పేదలకు, ఆత్మీయులకు ఈ సద్గ్రంథాలు విద్యాదానంగా, భగవంతుని సేవగా ఇచ్చి పారాయణ చేసుకోమని చెప్పి వారు మేలు పొందాక కృతజ్ఞతతో ఈ సత్కార్యంలోనే యథాశక్తి పాల్గొనమని చెప్పాలి. ఇలా ఒకటి రెండు దశాబ్దాలు చేస్తే మన దేశంలో చదవడం వచ్చిన వారందరికీ శ్రీ సాయినాథుడు, శ్రీ దత్త సాంప్రదాయము పరిచయం అవుతాయి. సూళ్లూరుపేటలో మందిరం ఏర్పరచుకోవాలని సంకల్పం కలిగింది. మాస్టర్ గారితో చెప్తే శ్రీరామనవమికి విద్యానగర్కి రండి, మందిర నిర్మాణం గురించి చర్చిద్దాం అన్నారు. కానీ నవమికి రెండు రోజుల ముందుగానే హఠాత్తుగా మాస్టర్ గారు సమాధి అయ్యారు. ఆ వార్త తెలిసి వచ్చి దర్శించుకొని సమాధి చేసే వరకు ఉన్నాం. ఆ తర్వాత మాస్టర్ గారు చెప్పినట్లుగానే ఒక కేంద్రం ఏర్పరచుకొని షిరిడీ సాయి సన్నిధి అనే సంస్థను ఏర్పాటు చేసుకున్నాం. కానీ ఇప్పుడు మందిరం నిర్మించిన తర్వాత ఎక్కడ లేని ఇబ్బందులను ఎదుర్కొంటున్నాం. మాస్టర్ గారి ఆశయాలను అనుసరించడమే మా ధ్యేయం. సశరీరంగా మాస్టర్ గారు లేనప్పటికీ సూక్ష్మ రూపంలో ఉన్నారని మా నమ్మకం. అన్నీ నేను చూసుకుంటాను అని అన్నారు కదా, కనుక వారి దయ ఎలా ఉంటే అలా జరుగుతుంది అని మా నమ్మకం. ఎం జనార్దన్ రెడ్డి, సూళ్లూరుపేట. జై సాయి మాస్టర్. పద్నాలుగవ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.